కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జిల్లా ఇన్ఛార్జిగా మంత్రి సీతక్క గారు విచ్చేశారు. అయితే ఈరోజు ఇంద్రవెల్లి అమరవీరుల స్థూపం వద్ద నివాళులర్పించి మరి ఇక్కడ నుంచి ఆదిలాబాద్ జిల్లాలో జరిగే మీటింగ్కు హాజరు కాబోతున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు సీతక్క గారు ఉన్నారు. మేడం చెప్పండి, తొలిసారిగా ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆవిర్భవించింది. మరి మీరు కూడా మంత్రిగా ఈ యొక్క హోదాలో తొలిసారిగా జిల్లాకు వచ్చారు. అయితే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో కూడా కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, ఇక్కడ మరి ఏదైతే ఈ యొక్క 6 గ్యారంటీ స్కీమ్లను ఎలా అమలు చేయబోతున్నారు, రేపటి నుంచి ప్రజాపాలన ఎలా అందించబోతున్నారు?
ప్రజలతోటి, ప్రజల అభిప్రాయాలతోటి, ప్రజల అవస్థలతోటి, ప్రజల సమస్యలతోటి మా ప్రజాపాలన వాటన్నింటిని కూడా పరిష్కరించడం కోసమే రేపటి నుంచి మరి ఒక హిస్టారికల్ డే రేపు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి కూడా 138 సంవత్సరాలు అవుతుంది. పార్టీ పుట్టినరోజు కూడా సేమ్ టైంలో ప్రజాపాలన అంటే ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటన్నింటికి పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో ప్రజాపాలన అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో మరి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా అంటేనే అడవులున్న జిల్లా, ఆదివాసులు అత్యధికంగా మరి అనేక సమస్యలతో బతుకుతున్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరూ జిల్లా కలెక్టర్లతో కూడా ఈరోజు రివ్యూ ఉంది. ఈ ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుల 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తుల స్వీకరణ ఎలా చేపట్టాలనేది, వాటితో పాటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి మేజర్ ఇష్యూస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా నేను ఉన్నా కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం యొక్క పరిస్థితి నాకు తెలుసు, అవస్థలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. వాటన్నిటి పరిష్కారం కోసం అధికారుల యొక్క సూచనలు, సలహాలు, వాళ్ళ యొక్క పనితనాన్ని కూడా మేము తీసుకొని ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరం కలిసి ఈ జిల్లా అభివృద్ధిని మరి ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు మనం కొన్ని ప్రాంతాల అభివృద్ధి చూపించి రాష్ట్రమంతా అభివృద్ధి చెందింది అని అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను ఒక అడవి బిడ్డగా, ఆదివాసీ ప్రాంతాల్లో పుట్టినటువంటి బిడ్డగా, అక్కడ ఉన్నటువంటి అవస్థలు తెలిసినటువంటి ఒక ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తులుగా కొన్ని ప్రాంతాలలో అభివృద్ధి కేంద్రీకృతం అవుతుంది. అభివృద్ధి అనేది మిగతా ప్రాంతాలకు రాకుండా ఇంకా మన ప్రాంతాలు చూస్తే సరైనటువంటి తిండి దొరకదు, పిల్లలకు సరైనటువంటి పౌష్టికారం లేదు, మంచినీళ్ళ సమస్య ఉంది, రోడ్డు రవాణా సమస్య ఉంది, ఎడ్యుకేషన్, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నింటిని కూడా అధిగమించడం కోసం ఈరోజు అధికారుల యొక్క సూచనలు కూడా మేము తీసుకుంటాం. వారి యొక్క ఆలోచన, ఎందుకంటే అందరూ కూడా అనేక లక్ష్యాలతో చదువుకొని వివిధ హోదాలలో జాబ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ లక్ష్యాలను రీచ్ కావాలన్నా అక్కడటువంటి గవర్నమెంట్స్ కూడా వాళ్ళకు సంపూర్ణంగా సహకరించాల్సిన అవసరం ఉంది. గతంలో చూస్తే మనం పైన ఏది ఆర్డర్ వస్తే కింద అమలు చేయాల్సిన పరిస్థితి. చాలా మేధస్సులు, అంటే ఇంటలెక్చువల్ అధికారులు ఉన్నారు, మంచి గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, కానీ వాళ్ళ అభిప్రాయానికి ఎక్కడ తావు లేదు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం అట్లా కాదు. ప్రజల నుంచి, అదేవిధంగా మేధావుల నుంచి, అంటే అందరి నుంచి, అధికారుల నుంచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటాం. సేమ్ టైంలో మళ్ళీ ఏం చేయాలనేది కూడా వాళ్ళ సూచనల అనుగుణంగా అక్కడ కార్యాచరణ రూపొందించుకొని పనిచేస్తాం. రేపటిది అనేది ఒక మంచి ప్రజాపాలనకు ఒక ముందడుగు. ఈ గిరిజన ప్రాంతాలలో లోకల్ లాంగ్వేజ్ కూడా మాకు రాక కూడా ఇబ్బంది పడతారు కాబట్టి ఆ లాంగ్వేజ్ వచ్చేటువంటి అధికారులను కూడా అక్కడ డిప్యూట్ చేసి రేపటి దరఖాస్తులు కానీ ఎందుకు చేస్తున్నాం అనేది ఇవన్నీ కూడా మేము తీసుకొని సక్రమంగా ఖచ్చితంగా అర్హులకు, ఎందుకంటే ఇల్లు లేనటువంటి వాళ్ళ పరిస్థితి నాకు తెలుసు. ఈ ప్రాంతాన్ని కూడా ఇంద్రవెల్లిలో మీటింగ్ అప్పుడు కూడా నేను తిరగడం జరిగింది. అది ఇల్లు అనేది చాలా మనలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా అవసరం. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇల్లులు కట్టుకునే పరిస్థితిలో ఈరోజు ప్రజలు లేరు, పేదలు లేరు, ఆదివాసులు లేరు, దళితులు లేరు, లేదా మిగతా వర్గాలలో కూడా బీసీ ఓసీలలో కూడా పేదలు ఉన్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. నాకైతే ఫస్ట్ నుంచి అరే ఇల్లు కట్టేయాలని ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని నెరవేరుతాం.
ముఖ్యంగా ఇప్పుడు ఖానాపూర్ నియోజకవర్గంలో 30 ఏళ్ల తర్వాత వెడ్మ బొజ్జు ఆధ్వర్యంలో చరిత్ర తిరగరేశారు. దీన్ని మీరు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూస్తుంది దీన్ని?
వాస్తవానికి మన అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరి అధ్యక్షుడైన తర్వాత మొదటి మీటింగు నేను ఇక్కడ సభాధ్యక్షత వహించిన ఆ రోజు సోదరుడు కూడా ఆ రోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి నిరంతరం కష్టపడ్డాడు. ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి పోరాటాల నేపథ్యం ఉన్నటువంటి ఇంద్రవెల్లి ఇక్కడ నుంచే దళిత గిరిజన దండోర కూడా మేము మోగించడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి పాదయాత్ర కూడా, సీఎం గారి పాదయాత్ర కూడా మా ములుగు సమ్మక్క సారలమ్మ నుంచే స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే ఆయనకు వెనుకబడ్డ ప్రాంతాల మీద ఉన్నటువంటి ప్రేమ, ఆ యొక్క ఇష్యూస్ను బయటికి తీసుకురావాలనేటువంటి ఆలోచన, దానికి అనుగుణంగానే ఈరోజు మరి ఈ ప్రాంతం ఎంతో అంతో తెలిసినటువంటి వ్యక్తిగా నన్ను ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా వేయడం జరిగింది. కాబట్టి 40 ఏళ్ళ తర్వాత సోదరుడు బొజ్జు గారు పడ్డ కష్టం ఇక్కడ ప్రజలు గుర్తించారు. ఈ జిల్లాలో కూడా ఒకటే, అంటే ఈ పార్లమెంట్లోనే ఒకటి గెలిచినట్టు, ఒకటి గెలిచిండ్రు. సరే, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఇంకా పూర్వ వైభవం తీసుకొస్తాం, ప్రజల యొక్క అవసరాలు తీరుస్తాం, వాళ్ళకి ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తాం, వారి మన్ననలు పొందుతాం, వాళ్ళ జీవితాలలో ఒక మార్పు రావాలని, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదల రావాలి, దానికోసం నేను సర్వశక్తులా పనిచేస్తాను.
వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో దీన్ని మరి ఏ విధంగా తీసుకోబోతుంది? 4 స్థానాలు ఇక్కడ బీజేపీ గెలిచాయి, 2 బీఆర్ఎస్ గెలిచింది. మరి ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో మరి కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు?
ఈరోజు మీకు తెలుసు, ఖచ్చితంగా సరే బీజేపీ ఉన్నా ఎవరున్నా మరి మీకు తెలుసు ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఓడిపోవడం జరిగింది. ఒక్కొక్కసారి ఎలక్షన్లలో రకరకాల ఒపీనియన్స్ ఉండొచ్చు, లేదా మేము క్యాండిడేట్ల సెలక్షన్స్లో మా నుంచి కూడా కొన్ని లోపాలు ఉండొచ్చు, లేదా లేకుంటే ప్రజలతో నిత్యం అక్కడ అందుబాటులో మేము లేకపోవచ్చు, లేదా ఎదుటి వాళ్ళు ఇంకా కొన్ని రకాల వాడొచ్చు, ఇవన్నీ ఉంటాయి, రకరకాల ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఏది ఏమైనా ఈ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. అదేవిధంగా మేము ఇక్కడ స్మృతివనానికి ఆ రోజు ఏదైతే దళిత గిరిజన దండోరా సందర్భంగా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇక్కడ ఇంద్రవెల్లిలో స్మృతివనం కానీ, అదేవిధంగా జోడోఘాట్కి సంబంధించి కానీ, మార్లవాయికి సంబంధించి కానీ, అదేవిధంగా ఇక్కడ మన నాగోబా జాతరకు సంబంధించి కానీ, ఇంకా ఇక్కడ ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకొని ఆదివాసీలు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ, బీసీలు, మైనార్టీలు, అన్ని వర్గాలను వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఆవిర్భవించిందే కాంగ్రెస్ పార్టీ. వారి అందరి యొక్క ఇంట్రెస్ట్ను కాపాడుతాం, అందరినీ సమన్వయం చేస్తాం, అందరం కలిసిమెలిసి మనకేం కావాలో మనం సాధించుకుందాం అనే లక్ష్యంతో మనం గొడవలు పెట్టుకుంటే 10 సంవత్సరాలలో చూసినాము. మేము గొడవలు పెట్టుకుంటే ప్రభుత్వం నుంచి ఒక్క ఉద్యోగాలు రాలేదు, ఏజెన్సీ ప్రాంతాల్లోకి ప్రభుత్వం నుంచి డెవలప్మెంట్ రాలేదు, ఇల్లు రాలేదు, పిల్లలకు మరి స్కూల్స్ రాలేదు, ఏమీ రానటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మేము కూడా ఈ సమస్య పరిష్కారానికి ఇక్కడ ఉన్నటువంటి రకరకాల అంతర్కలహాలను కూడా పరిష్కరించడం కోసం ఒక మంచి విజన్తో పనిచేస్తాము. తప్పకుండా ఈ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ పక్కాగా గెలవబోతుంది.
రేపు జరగబోయే పార్టీ ఆవిర్భావ సభకు నాగ్పూర్కు ఇక్కడ నుంచి ఎంతమందిని తరలించబోతున్నారు? మీ యొక్క పార్టీ వ్యూహం ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ 50,000 మందిని తరలిస్తూ ఉన్నాం. ఇక్కడ నేను మొన్న మీటింగ్ రావాల్సింది ఉండే, నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నన్ను గెలిపించిన ప్రజలను కూడా నేను కాపాడుకుంటూ రాష్ట్రానికి సేవలు చేయాల్సిన బాధ్యత ఉండింది కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. 50,000 మంది రేపు పొద్దున్నే ఉదయం 5 గంటలకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాం. మేము కూడా ఇక్కడ నుంచే నాగపూర్ వెళ్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అనేది చాలా ఈ దేశానికి ఎన్నో సేవలు చేసింది, ఎన్నో త్యాగాలు చేసింది. బానిసత్వం నుంచి మరి భారతదేశాన్ని విముక్తం చేయడంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అనేక త్యాగాలు చేసినటువంటి పరిస్థితి, అనేక ఇబ్బందులు ఎదుర్కొని కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఆనాటి నిజాం నవాబు నుంచి రజాకారుల నుంచి కూడా విముక్తి చేసినటువంటి పార్టీ ఈ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ. ప్రజల యొక్క హక్కులను మరి గుర్తించి ప్రజాస్వామిక వ్యవస్థకు పునర్జీవం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజాస్వామ్య ప్రజల యొక్క పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగబోతుంది. అందరూ ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి అని కోరుతాను. ఓకే.
ఇది మొత్తం మీద మంత్రి seethakka గారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో రేపటి నుంచి ప్రజాపాలన ప్రారంభం కాబోతుంది. 6 గ్యారంటీలను కూడా ఖచ్చితంగా అమలు చేసే దిశగా వారందరూ కూడా కృషి చేస్తున్నట్లయితే మంత్రి seethakka గారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే రేపు జరగబోయే నాగ్పూర్ సభకు కూడా ఇక్కడ నుంచి 50,000కు పైగా మందిని ఇక్కడ నుంచి జన సమీకరణ కూడా తీసుకెళ్తున్నట్లు మరి అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే ఈ యొక్క వ్యూహాత్మకాన్ని కూడా రచించింది. ఇంద్రవెల్లి నుంచే ఈ యొక్క పోరాటాన్ని కూడా కొనసాగిస్తూ మరి ఇక్కడ దళిత గిరిజన దండారం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా కూడా ప్రయత్నం చేశాం. అయితే ఈ యొక్క ఇంద్రవెల్లి అమరవీరుల సాక్షిగానే ఈరోజు మరి seethakka గారు ఇవన్నీ కూడా వివరాలు తెలియజేయడం జరిగింది. అయితే రేపటి నుంచి ఈ యొక్క ప్రజాపాలన ప్రారంభం మరి అన్ని అడుగులలో కూడా ప్రభుత్వానికి మరి ఏదైతే ఈ యొక్క 6 గ్యారంటీ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీ స్కీమ్లను కూడా అమలు చేసే దిశగా ప్రజాపాలనను కూడా అందరికీ పూర్తి స్థాయిలో అందించే దిశగా కృషి చేస్తామని అయితే మంత్రి seethakka గారు తెలియజేస్తా ఉన్నారు. ఇంద్రవెల్లి నుండి శైలేందర్, ABP Desam.